No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన ఒక కాకినేమలి గౌడ్ కోడి పుంజుని మీ ముందు తీసుకొచ్చాను. ఇది మంచి టాప్ క్వాలిటీ కలిగిందండి. అయితే ఇది మంచి టాప్ క్వాలిటీ అండి. కొంచెం హెవీ సైజు, హెవీ రేంజ్కి వాడుకునే కోడి పుంజుగా బ్రదర్ మనకు తెలియజేశారండి. ఆయన పేరు బ్రహ్మయ్య గారండి. దీని అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ నియర్ లింగంపల్లిగా చెప్పారండి. ఈ పుంజుకైతే ఏ విధమైన ట్రాన్స్పోర్ట్ అయితే బ్రదర్ నేను ఇవ్వలేనని చెప్పారండి. ఆయన పేరు బ్రహ్మయ్య గారండి. అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ నియర్ లింగంపల్లిగా చెప్పారండి. ఎవరైనా సరే ఈ పుంజు నచ్చిన వాళ్ళ దగ్గరకు వచ్చి చూసి చూసి క్వాలిటీ చెక్ చేసి తీసుకోవచ్చు అని చెప్తున్నారండి బ్రదరు. ఆయన పేరు బ్రహ్మయ్య గారండి. ఈ పుంజు వచ్చేసి కాకినేమలి గౌడ్ కోడి పుంజు అండి. మంచి టాప్ క్వాలిటీ కలిగిందండి. హైటు 23 అంగుళాలండి. వెయిట్ 4 కేజీలండి. ఏజ్ 13 నెలల వయసు కలిగిన పుంజుగా బ్రదర్ చెప్తున్నారండి. దీని యొక్క ధర కూడా బ్రదర్ మనకు 13,000 రూపాయలుగా చెప్తున్నారండి, 13,000. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ మాత్రమే చేయగలమన్నారండి. ఇది మినిమం 50K నుంచి 1 ల్యాక్ రేంజ్ వరకు కూడా, 1 ల్యాక్ రేంజ్ వరకు కూడా బ్రదర్ దీన్ని వాడుకోవచ్చు అని బ్రదర్ మనకు చెప్పారండి. ఇది మంచి టాప్ క్వాలిటీ కలిగిందండి. ఆల్రెడీ రెడీ టు కండిషన్లో ఉందని కూడా బ్రదర్ చెప్పారండి. దీని యొక్క ట్రయల్ వీడియో కోసం కానీ, ఫర్దర్ డీటెయిల్స్ కోసం కానీ నేను బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే ఎవరైనా దగ్గరకు వచ్చి క్వాలిటీ చెక్ చేసి తీసుకోమని బ్రదర్ చెప్తున్నారండి. ఆయన పేరు బ్రహ్మయ్య గారండి. అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ నియర్ లింగంపల్లిగా చెప్పారండి. పుంజుకి ఏ విధమైన ట్రాన్స్పోర్ట్ అయితే లేదండి. ఇది కాకినేమిల గౌడ్ కోడి పుంజండి. హైట్ 23 అంగుళాలు, వెయిట్ 4 కేజీలు, ఏజ్ 13 నెలల వయసు కలిగిన పుంజుగా బ్రదర్ చెప్తున్నారండి. దీని కాస్ట్ అయితే బ్రదర్ 13,000గా చెప్పారండి. కొద్దిపాటి డిస్కౌంట్ మాత్రమే ఇస్తామని చెప్పారండి. అట్లాగే మీ కోళ్ళు కూడా ఏమైనా అమ్మకానికి పెట్టాలంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ మీద ఉందండి ఆల్రెడీ ఫస్ట్ పేజీలో, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చండి. మిగిలిన డీటెయిల్స్ మేము చెప్తామండి. ఇది మంచి టాప్ క్వాలిటీ కలిగిన గౌడ్ కోడి పుంజండి. గౌలు కాకునేమిలి గౌడు అండి.